హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఈ ఏడాది 2025 ఉగాది రాశి ఫలాలు ఎలాగున్నాయో చూద్దాము. ఎవరికి అదృష్టం ఉంది, ఎవరి రాశి ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం.
2025 ఉగాది రాశి ఫలాలు. రాశిచక్రంలోని 12 రాశుల వారికి ఎలా ఉండబోతున్నాయో ఇక్కడ తెలుసుకోండి. మేషరాశి. ఈ సంవత్సరం మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. వ్యాపారంలో లాభాలు పొందవచ్చు. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. సింహరాశి. ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ధనుస్సు రాశి. ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. మకర రాశి. మకర రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఇది సాధారణ సమాచారం మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా ఫలితాలు మారవచ్చు.